స్టాండ్ ముందర తెచ్చుకో ఇంకా కూడా సతన్న.
యూ షేప్ లో ఉంటేనే అందరూ వస్తారు.
సార్ అది వెనక రివర్స్ పట్టుకో.
పట్టుకోరే, ఏముంది ఏదో అట్లా పట్టుకోరి.
ఏమో దాలే పట్టుకోరి, ఎవరో నిలబడి అవతల పైకి అందరు పడాలి.
ఏముందాలే పట్టుకోరు. ఏముంది ఏముంది
ముందుకు రా, అందరు కవర్ అవుతారు.
వద్దు వద్దు రాదుగా.
కొంచెం ముంగల్కే రావాలి మీరు, నె- నెరి ఎండ పడితే బ్లర్ అవుతుంది.
మాట్లాడడానికి ఇక్కడికి వస్తాడు, మాట్లాడతాడు.
ఉమ్, ఆ, ఓకే, నేను తిప్పుతలే అన్న కెమెరాని, మీరు ఆ,
అందరిని చూసుకో ఇక వన్ బై వన్ అన్న.
వెనకని కాదు, లైన్లో క్రాస్లో వెళ్ళిపో, లైన్లో వెళ్ళిపోవాలి. అట్లా నిలబడొద్దు ఇక.
అనా ఇప్పుడు అటు రావట్లేదా?
లైన్కి వచ్చారు,
ఆ కింద నువ్వు ఆడబెట్టుకుని రావట్లేదా?
ఎండకు ఎండకు బ్లర్ అవుతుంది.
లైన్కి వచ్చాయి.
పట్టుకో కానీ చదువులకు
అందరిని ఇట్లా తిప్పన్నా నువ్వు ఒకసారి కాకపోతే.
అరే బుజ్జి, అరే బుజ్జి, ముందర రా.
వెనక్కి రాసుకురా, వెనక్కి వస్తే సరిపోతుంది. నాలుగు అడుగులు వెనక్కి రాదు.
ఈ షేపులో నిలబడలే
కొంచెం బ్యాక్ వెళ్తావా నువ్వు?
చూస్తా చూస్తా చూడు ఎట్లా వస్తుందా. ఇదిగో
మీరు కొద్దిగా వెనక్కి రారు.
మంచి కెమెరాతో
జై కళాకారుడా, జయప్రదం చేద్దాం పోరు దీక్షను, జయప్రదం చేద్దాం పోరు దీక్షను. చలో ఇందిరా పార్క్ ను విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. జై తెలంగాణ. తెలంగాణ ఉద్యమ కళాకారుల ఐక్యత, తెలంగాణ ఉద్యమ కళాకారుల ఐక్యత, తెలంగాణ ఉద్యమ కళాకారుల ఐక్యత. విజయవంతం చేద్దాం, ఉద్యోగం సాధిద్దాం, విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. జై కళాకారుడా, జై కళాకారుడా. ఉద్యమ కళాకారుల ఐక్యత, ఉద్యమ కళాకారుల ఐక్యత.
నేను పడాలన్న,
అన్న ఇదంతా వస్తుందా?
అందరు అందరు వస్తారు.
మాట్లాడేటప్పుడు పోవచ్చు.
మాట్లాడేవాడు ఒకరు ముందరికి వెళ్తే అయిపోయా.
ఇగో అన్న చూడండి,
వెనకకు జరుగు, ఇటు పక్కకు జరగదు, వెనకకే జరగండి.
కొద్దిగా అడ్డు జరుగురి. విరకడ విరకడంగా నిలబడలేదు మీరు.
వెనక జరుగుదామన్నా.
మీరు ఎంత దూరం జరిగినా ఏం కాదు, కెమెరా తిప్పుతుంది.
కెమెరా తిప్పుకో.
అందరూ మట్టంగా ఉంటాం.
జై కళాకారుడా, జై కళాకారుడా, వర్ధిల్లాలి కళాకారుల ఐక్యత, వర్ధిల్లాలి ఉద్యమ కళాకారుల ఐక్యత, వర్ధిల్లాలి ఉద్యమ కళాకారుల ఐక్యత. జై కళాకారుడా.
స్లోగన్స్ స్లోగన్స్ చెప్పు, స్లోగన్ చెప్పు రే.
జై కళాకారుడా, కళాకారుల ఐక్యత. ఇందిరా పార్క్ దగ్గర జరుగుతున్న ఉద్యమ కళాకారుల పోరు దీక్షను,
జయప్రదం చేద్దాం.
ఉద్యమ కళాకారుల పోరు దీక్షను. జై కళాకారుడా, ఉద్యమ కళాకారుల ఐక్యత, ఉద్యమ కళాకారుల ఐక్యత. జై తెలంగాణ, జై తెలంగాణ. జోహర్లు తెలంగాణ మన వీరులకు, జోహర్లు తెలంగాణ మన వీరులకు. జై కళాకారుడా, జై కళాకారుడా.
జోహారులు జోహారులు అమరులకు జోహార్, వీరులకు జోహార్,
అమరులకు జోహార్, వీరులకు జోహార్.
మా ఉల్ల రేవుల్ల మట్టి పొత్తిల్లల్లా,
మట్టి పొత్తిల్లల్లా, మట్టి పొత్తిల్లల్లా.
తొవ్వా పువ్వుల తీరు అమరులుంటారు,
అమరులుంటారు, అమరులుంటారు.
తొవ్వా పువ్వుల తీరు అమరులుంటారు.
జోహారులు జోహారులు అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్.
బువ్వ కొల్లా గొట్టి భూమాతను చెరబట్టి,
భూమాతను చెరబట్టి, భూమాతను చెరబట్టి.
నాగలి దున్నే కార్తె నాన్న రైతుల్ని,
నాన్న రైతుల్ని, నాన్న రైతుల్ని.
నాట్లేసే తల్లుల్ని బరి మీద
చెరబట్టిన వరి మీద చెరబట్టిన వరి మీద చెరబట్టిన.
నైజమాని గుండెల్లో నిదురించిన అమరులకు
జోహారులు జోహారులు అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్.
జోహార్లు అమర వీరులకు, జోహార్లు తెలంగాణ ఉద్యమ అమర వీరులకు. జై కళాకారుడా,
జై కళాకారు.
వేరే ఫోన్ తోటి వీడియో
అది లింక్ పెట్టరు ఆ గ్రూప్లలో.
అన్న ఎండ కోసం బ్లర్ అవుతున్నా, కొంచెం ముంగలు రావాలి, నీడకు రావాలి, నీడకు రారు. ఇప్పుడు ఏం కాదు, దగ్గరికి జర్రు. ఆహా, ఈడనే ఈడనే ఉండరు, దగ్గర జర్రు అన్న, ఏమవుతుంది?
అన్న లైవ్ మన గ్రూపులలో లింక్ పెట్టేసి అందరు పెట్టినావా?
పెట్టినప్పుడే పందిరి కళాబలగంలో పెట్టారు.
దాంట్లో తెలంగాణ కళావేదికలు పెట్టు.
మన అడ్మిన్ పెట్టిరుగా, అడ్మిన్ సెండ్ చేయాలిగా,
తెలంగాణ కళావేదిక
ఎందుకు పందిరి
అడ్మిన్ సెండ్ ఉంది.
అల్ల పెట్టి
కళాకారులకు పోతుంది, ఎవరైనా చేయొచ్చు.
ఆ తెలంగాణ కళావేదిక
తెలంగాణ కళావేదిక విశ్రాంతి ఉంది.
ఇలా కూడా పెడదాం, ఇలా పెట్టినాక లింక్ అలా ఫార్వర్డ్ చేయొచ్చు.
నేను లేను దాంట్లో. నువ్వు తెలంగాణ కళావేదిక
నేను నేను అడ్మిన్
నీకు పంపించుకుని దాంట్లో
నువ్వు నాకు పంపి,
యాడ్ చేస్తాను.
నువ్వు నాకు షేర్ చేయని చెప్తాను.
షేర్ చేస్తే
నేను నేను కళావేదికలో అనుభవం దాన్ని పెడతాను.
ఇటు చూడనా,
నాకు ఇటు వస్తా చూడు మీకుంది
నన్ను షేర్ చేసి లైవ్ పెట్టినా వల్ల
విశ్రాంతిగా ఉంది, అందరు నిలబడచ్చు, అందరు నిలబడచ్చు.
అయితే చాలా మంది ఎంత నిలబడ్డా ఏం కాదు ఇక.
మరి పారు అటు నిమ్మల వరకు
అటు చూద్దాం.
ఆ లైన్ మీద తెర మీద అందరూ
చేసినావా?
అటు ఉండు, మేము ఇటు ఉంటాము.
నిలబడదాం.
తిననా అటు నువ్వు ఉండు, ట్రై చేయి ఒకసారి, మేము ఇక్కడ ఉంటాము.
అవి కానీ దీనికి నిలబడండి, అందరు నిలబడండి.
ఇటు ఇటు ఇక్కడనే ఉండరు, ఇటే ఉండరు, ఇటే ఉండరు.
అంతేనా?
మీరు నీడ మీరు నీడకే ఉండాలి
అటు పోవాలి ఇంకా
అన్న. మా మాట్లాడే మాట్లాడే వాళ్ళ వరకే వస్తుంటుంది, వాళ్ళు ముంగలు నిలబడరు, మిగతా వాళ్ళంతా వెనక నిలబడరు.
ఉండకుండా మంచిగా ఉంటుంది. వీళ్ళందరూ ఇందాకట్లేక ఫార్మేట్ లో ఉండరు మంచిగా, తలకాయలు తలకాయలు కాకుండా సరిపోదా? అధ్యక్ష నువ్వు అటు కలుపుకునే ఉపాయం చేయరా ఇట్లా
నేను దూరం పెట్టుకుంటే అన్న నీ వాయిస్ ఇల్లు రావద్దా?
లేదా మైకు
అది లేదు.
సార్ నేను ఒక్కని ముందరకు వచ్చి మాట్లాడతా ఏమో వీళ్ళందరినీ
మిడిల్లో పెట్టుకోను, మిడిల్లో పెట్టుకుంటే
అందరు కుప్పలు కుప్పలు
అందరు అనుకుంటే కూడా బాగుంటుంది కదా,
దగ్గర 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 దగ్గర.
ఉంటారా?
కాకుండా
దగ్గరికే కానీ వెళ్ళుకుంటారు, భుజాలు భుజాలు తగిలించుకోరు. కాకపోతే
ఇంకో ఫోన్, ఇంకో ఫోన్ వీడియో తీసి వీడియో తీయడానికి ఇంకో ఫోన్.
ముందుకు రారు,
స్టీల్ చైర్ కూడా అది
సార్ సార్ మీరు కూడా గ్రూప్లలో అది సెండ్ చేయండి.
ఇంకా
ఏ గ్రూప్ ఉంటే ఆ గ్రూప్, లేకపోతే స్టేటస్లో పెట్టండి.
సైలెంట్ లో పెట్టి సెల్లులు అందరు సైలెంట్ లో పెట్టుకొని
తాళం వేసాం సార్,
ఆయనకి
ఇలా లింక్ పందిరి దాంట్లో పెట్టిరా
మంచి ఇది బాగా
ఇంకొక దాంట్లో ఇస్తుంటుంది.
లేదంటే నాది బాగా స్టేటస్లో కూడా పెట్టుకోరు అందరు.
నెంబర్ ఉండదా?
స్టేటస్లో పెట్టు, స్టేటస్లో పెట్టు.
పెడుతున్నా.
బట్ అది
నాకు సూపర్ వస్తుంది. బట్ వీడియో తీస్తా.
ఇది
వీడియోనే అన్నది, ఎవరెవరు మాట్లాడేది బిట్స్.
ఆగా ఒక్క నిమిషం, వీడియో
వీడియో
కళావేదికలు పెట్టావా?
కొత్తది ఉండే ఇయ్యరా సెల్లు.
కళావేదికలో పెట్టినా స్టేటస్లో పెట్టుకోరు అందరు.
ఏది రాలేగా రాలేగా. ఓకేనా?
మాట్లాడాను, స్టార్ట్ చేయండి, లేట్ చేయొద్దు.
Okay right.
ఉండరా కోసం కాదా?
పోస్టర్ ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకున్నా జై కళాకారుడా.
జై కళాకారుడా. ఈరోజు
పోస్టర్ ఇట్లా పట్టుకో, కనపట్టేది పట్టుకో.
తెలంగాణ ఉద్యమ నిర్మాణాల సంఘం రాష్ట్ర అధ్యక్షతన ఈరోజు ఇందిరా పార్క్ ఈ నెల ఇరవయో తారీఖు నాడు గురువారం ఇందిరా పార్కులో తెల మంగళవారం సారీ మంగళవారం ఇందిరా పార్కులో పోరు దీక్ష తలపెట్టినటువంటి విషయం మనందరికీ కళాకారులందరికీ తెలిసిందే. దాని విషయంపై తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కళాకారులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలలో జాప్యం జరుగుతూ ఉంది. కాబట్టి ఇవాళ ఎన్నో మార్లు గవర్నమెంట్ను మేము బతిమాలినాం, వాళ్ళ యొక్క వినతి పత్రాలు మినిస్టర్లకు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం చుట్టూ తిరుగుతూ ఉన్నాం, కానీ వాళ్ళు నిమ్మకు నీరెత్తనట్టు ఉండడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇట్లయితే మన ఉద్యోగాలు సాధించలేమన్న దిశగా ఇవాళ రాష్ట్ర కమిటీ ఆదేశాలు తీసుకొని ఒక మహోత్తరమైన తెలంగాణ ఉద్యమ కళాకారుల జీవితాలు మరి ఒక వెలుగులు నింపాలని, వారి జీవితాలు ఒక భరోసా కల్పించాలని పోరు దీక్ష బాట పట్టడం జరిగింది. దానికి అందుకు ముప్పై మూడు జిల్లాల కళాకారులు అందరూ కూడా మద్దతు తెలుపుతా ఉన్నారు. మన జిల్లాకు నల్లగొండ జిల్లాకు మన ముఖ్య అతిథిగా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ నకిరేకంటి కిరణ్ కుమార్ అన్న గారు కూడా రావడం జరిగింది. ఆయన ద్వారా ఆయన అధ్యక్షతన ఈరోజు మేము ఇక్కడ పోస్టర్లు కూడా రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మిత్రులారా, మేము ఇప్పటికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పన్నెండు సంవత్సరాలన్నర అవుతుంది. అయినా కానీ అయ్యా రేవంత్ రెడ్డి, మీరు మీ యొక్క మేనిఫెస్టోలో తొంభై ఆరు జీవోలో కళాకారులకు ఉద్యోగాలు ఇస్తానన్న మాట వాస్తవం కాదా అని మేము ఇలా ముక్కుసూటిగా అడుగుతా ఉన్నాం. అయినా నీ ప్రభుత్వం వచ్చింది, నువ్వు ఇంకా మమ్మల్ని పట్టించుకుంటలేవు. అయా నీకు వినతి పత్రాలు ఢిల్లీలో కూడా బీసీ కళామండలి రామలింగం అన్న కూడా నీకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మన కళాకారులు రాష్ట్ర కమిటీ పెద్దలు ఎవరైతే ఉన్నారో అనువోజు వెంకన్న కానీ, దరువు అంజన్న కానీ, నకిరేకంటి కిరణ్ అన్న ఆధ్వర్యంలో ప్రతి మంత్రికి, ప్రతి మినిస్టర్కు అందరికీ కూడా వినతి పత్రాలు ఇచ్చారు. మరి వాళ్ళు మీ దృష్టికి తీసుకొస్తున్నారా తీసుకురావట్లేరు అనేది మాకైతే తెలియదు. కానీ అయ్యా మీరు చూస్తూ ఉన్నారు అప్డేటు, సోషల్ మీడియాని మీరు చూస్తూనే ఉన్నారు. నిన్న మా కళాకారుల ఉద్యమ కళాకారుల పక్షాన మరి పాల్వాయి హరీష్ అన్న మరి అసెంబ్లీ సాక్షిగా మాట్లాడి మాకు ఒక బిల్లు ప్రవేశపెట్టడానికి చాలా కృషి చేసిండు. అందుగా మా నల్లగొండ జిల్లా కళాకారుల పక్షాన హరీష్ అన్నకు మేము ఉద్యమ కళాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ పోరు దీక్ష తర్వాత కూడా మీ గవర్నమెంట్ అలర్ట్ కాకపోతే తక్షణ కార్యక్రమాలు ఏదైతే తీసుకుంటామో అవి మేము తీవ్రంగా ఖండిస్తామో, తీవ్రంగా తీసుకుంటామని కూడా చెప్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి మా పాట క్రియా క్రియాశీలకంగా పనిచేసింది. అదేవిధంగా మిమ్మల్ని గద్దెదించడానికి కూడా మేము వెనకాడమని ఈ సందర్భంగా తెలియజేస్తూ మన ఇక్కడ మా జిల్లాకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ నకిరేకంటి కిరణ్ కుమార్ అన్న గారు తన అమూల్యమైన మాటల ద్వారా సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. జై కళాకారుడా, జై కళాకారుడా,
జై కళాకారుడా.
జై కళాకారుడా.
పరమేష్ పరమేష్ పరమేష్.
జై కళాకారుడా, జై కళాకారుడా.
జయప్రదం చేద్దాం పోరు దీక్షను, జయప్రదం చేద్దాం పోరు దీక్షను. ఆత్మగౌరవ పోరాటం వర్ధిల్లాలి, ఆత్మగౌరవ పోరాటం వర్ధిల్లాలి, తెలంగాణ కళాకారుల ఆత్మగౌరవ పోరాటం, తెలంగాణ ఉద్యమ కళాకారుల ఐక్యత, తెలంగాణ ఉద్యమ కళాకారుల ఐక్యత జిందాబాద్, జిందాబాద్. తెలంగాణ ఉద్యమ కళాకారుల సంఘం, తెలంగాణ ఉద్యమ కళాకారుల సంఘం, తెలంగాణ ఉద్యమ కళాకారుల సంఘం. జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, జోహార్ అమరులైనటువంటి కళాకారులకు, జోహార్ అమరులైనటువంటి కళాకారులకు. తెలంగాణ ఉద్యమ కళాకారుల సంఘం. మరి రేపు ఇరవై తారీఖు నాడు, జనవరి ఇరవై తారీఖు నాడు మంగళవారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి హైదరాబాద్లోని ఇందిరా పార్కులో తెలంగాణ ఉద్యమ కళాకారుల సంఘం ఆధ్వర్యంలో మరి ఇందిరా పార్క్ దగ్గర పోరు దీక్ష అనే పేరుతోటి మనం ఒకరోజు దీక్ష పెట్టడం జరిగింది. ఎందుకంటే మరి తెలంగాణ వచ్చి పన్నెండు సంవత్సరాలు అవుతుంది. తెలంగాణ ఉద్యమంలో కష్టపడ్డటువంటి కళాకారులు దుఃఖంతో మా తెలంగాణ వస్తే మాకు మంచి జరుగుతుందని, మా తెలంగాణ రావటానికి, మన తెలంగాణ రావటానికి ఇరవై నాలుగు గంటలు పనిచేసినటువంటి తెలంగాణ కళాకారుల ఆత్మగౌరవ పోరాటం ఇది. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో తిన్నా తినకున్నా, ఛార్జీలు ఇచ్చినా ఇవ్వకున్నా తెలంగాణ వస్తే మన బతుకులు మారుతాయని చెప్పేసి మరి కష్టపడ్డటువంటి కళాకారులకు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈరోజు కన్నీళ్లు మిగిలినాయి. మరి ఆనాడు డప్పుల మీద నిప్పుల వాన కురిపించినటువంటి కళాకారుల గొంతులు ఈరోజు మొత్తం కూడా మూగబోయి అడుక్కునే ఉద్యోగం అడుక్కునేటటువంటి పరిస్థితి ఇలా పాలకులు మనకు తీసుకొచ్చారు. కాబట్టి దీనికి చరమగీతం పాడాలంటే మరి ఇప్పటిదాకా కూడా పన్నెండు సంవత్సరాల నుంచి ఇప్పటిదాకా బతిలాడుతూనే ఉన్నాం. ఏనాడు కూడా ఏ ప్రభుత్వానికి మేము వ్యతిరేకంగా పోలేదు. ఎందుకంటే ఇగోస్తుందే ఉద్యోగం అగోస్తుందేమో. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో మా సమయాన్ని మొత్తం కూడా ఉద్యమానికి కేటాయించి మా సమయాన్ని మొత్తం కూడా ఇంటికి ఇంటికి పోకుండా సమాజంలోనే ప్రజల్ని చైతన్యవంతులు చేసే దిశగా తెలంగాణ ధూమ్ధాంలలో ఎక్కడ నిరసన కార్యక్రమాలు జరిగినా, ఎక్కడ రాస్తారోకోలు జరిగినా, ఎక్కడ రైలు రోకోలు జరిగినా, ఎక్కడ వంట వార్పు జరిగినా, జనులు ఎవ్వరు పిలిచినా కానీ తెలంగాణ ఉద్యమ కళాకారులంగా వాళ్ళకంటే మేము ముందర పోయి వాళ్ళ తర్వాత మళ్ళీ వాళ్ళందరూ ఎటు పోయిన తర్వాత అప్పుడు మాకు ఏదో లిఫ్ట్ల మీదనో లేకపోతే బస్సుల మీదనో ఛార్జీలు పెట్టుకోను కాలినడకతోటో సైకిల్ మీదనో కష్టపడ్డటువంటి కళాకారులు ఈరోజు గోసపడతా ఉన్నారు. కళాకారులు కన్నీళ్ళు పాలకులకు అంత మంచిది కాదు. ఎందుకంటే ఇలా కళాకారులు అసలు ఉద్యమం చేయనటువంటి కళాకారులకు ఎంతో మందికి ఉద్యోగాలు వచ్చినాయి. మరి ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం తెలంగాణ ఉద్యమ కళాకారులను గుర్తించి ఐదు వందల యాభై ఉద్యోగాలు ఇస్తే, మరి ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం మరి రెండున్నర సంవత్సరాలు అవుతుంది. ఆనాడు మేము ఆ ప్రభుత్వం చుట్టూ తిరిగే తరుణంలో ఆనాడు పిసిసి అధ్యక్షునిగా ఉన్నటువంటి గౌరవ ముఖ్య ముఖ్యమంత్రి వర్యులు మరి రేవంత్ రెడ్డి గారు తొంభై ఆరో నెంబరు వరుస సంఖ్యలో మేనిఫెస్టోలో పెట్టి తెలంగాణ కళాకారులకు నేను పెద్దన్నగా ఉంటా అని చెప్పేసి హామీ ఇచ్చినందుకే మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి మా కళాకారుల సంఘం నుంచి కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి ఈరోజు మరి గత ప్రభుత్వాన్ని గద్దెదించి ఈ ప్రభుత్వాన్ని గద్దెనెక్కించడం జరిగింది. మరి ఇప్పటి వరకు కూడా ప్రతిరోజు కలవని మంత్రి లేడు, కలవని ఎమ్మెల్యే లేడు, కలవని అధికారులు లేరు. మరి మేమందరం కూడా కలుస్తా ఉన్నాం. అయినా కానీ ఇగొస్తుంది అగొస్తుంది, కాంగ్రెస్ పార్టీ ఉద్యోగాలు ఇస్తుంది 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 అంటే రెండున్నర సంవత్సరాలు గడిచిపోయింది. ఇక మాకు ఓపిక లేదు, సహనం ఓపిక సహనం అన్ని నశించిన. ఎందుకంటే గత ప్రభుత్వం చేసినట్టే ఈ ప్రభుత్వం కూడా కాలయాపన చేస్తుందన్న భయం మమ్మల్ని వెంటాడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మేమందరం కూడా ఇది పోరు దీక్ష, ఇది ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాదు, ఇది మేము ప్రభుత్వానికి మేము బతిలాడుకుంటూ విన్నవించుకుంటూ మా కుటుంబాలను చూడండి. ఈరోజు మీరు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత గద్దరన్న అవార్డు ప్రకటించి, అదేవిధంగా గద్దరన్న బిడ్డకు వెన్నెలక్కకి ఈరోజు సాంస్కృతిక సార చైర్మన్గా ఇచ్చారు. మరి అదేవిధంగా తొమ్మిది మంది కళాకారులకు మరి ఒక కోటి రూపాయలు అదేవిధంగా ఇంటి స్థలాలు ఇచ్చారు. మరి వాళ్ళు ఈరోజు మొన్నటికి మొన్న అందెశ్రీని మరి పాడె మీద మోసి ఒక కళాకారునికి ఇచ్చేటటువంటి పాడెను మోసి కళాకారునికి ఇచ్చేటటువంటి గౌరవాన్ని మీరు ఇచ్చారు. కాబట్టి ముఖ్యమంత్రి గారి మీద ఇంకా మాకు ఆశ ఉన్నది. కాబట్టి మీరు అందరూ కూడా, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి అన్యాయమైనటువంటి కళాకారులు అందరూ కూడా నిలువ నీడలేనటువంటి పరిస్థితులలో ఇలా జీవనాన్ని కొనసాగిస్తా ఉన్నారు. కనీసం మరి అటెండర్లు అటెండర్లుగా కానీ, సెక్యూరిటీ గార్డులుగా కానీ, తర్వాత చిన్న చిన్న ఉద్యోగాలకు వాచ్మెన్గా కానీ పెట్టుకోవడానికి ధైర్యం చేయని సమాజాన్ని మేము ఈరోజు కళాకారులంగా చూస్తూ ఉన్నాం. తెలంగాణ ఉద్యమంలో ఒక ధైర్యంతో, ఒక ఆత్మగౌరవంతో పోలీసుల తూటాలకు లాఠీలకు భయపడకుండా మరి ఏ జైలు జైలుకు పోదామని సిద్ధమైనా కూడా మరి మేము అందరం కూడా ఆత్మగౌరవంతో పోరాటం చేసిన వాళ్ళం, ధైర్యంగా ఉన్న వాళ్ళం. ఇలా తెలంగాణ వచ్చిన తర్వాత మరి మొత్తం చీమల కంటే హీనంగా చూసేటటువంటి పరిస్థితి ఈ మరి ఇలా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా మీ వల్ల అవుతుంది. ఎందుకంటే మీరు ఒక్కరు సంతకం పెడితే అయిపోతుంది. మాది పెద్ద విషయం కాదు, మాది పెద్ద బడ్జెట్ కూడా కాదు. మీ ఎంత కొంచెం zero point zero one one percent కూడా మా బడ్జెట్ లేదు. కాబట్టి మేము ఈరోజు ఏం పని చేసుకోలేక ఖచ్చితంగా మొన్నటికి మొన్న చాలామంది కళాకారులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఆర్థిక భారం ఇప్పుడు ధర పెరుగుతున్నటువంటి ధరలలో మరి ఏజ్ భారం అయిపోతున్నటువంటి సందర్భంలో మేము ఉద్యోగం చేస్తామో చేయమో అనే బాధతోటి చాలామంది ఆర్థిక భారంతో ఉరివేసుకొని చనిపోయినటువంటి పరిస్థితి మరి మీ దృష్టికి వచ్చిందో రాలేదో మాకైతే తెలియదు. కానీ మేమైతే అది బాధపడుతూ దుఃఖంతో ఈ యొక్క పోరు దీక్షను మేము పెట్టడం జరిగింది. ఈ యొక్క పోరు దీక్షకు ముందే, ఎందుకంటే మొన్న అసెంబ్లీ సాక్షిగా మరి మహేష్ గౌడ్ గారు కానీ, తర్వాత జూపల్లి గారు కానీ, తర్వాత మొన్న పాల్వాయి హరీష్ బాబు గారు కానీ, మరి తెలంగాణ కళాకారుల కోసం వాళ్ళ కన్నీళ్లను చూడలేక వాళ్ళ ఆత్మ మరి అసెంబ్లీలో ప్రస్తావించిన సందర్భంలో వాళ్ళు వాళ్ళు మాట్లాడుతుంటే వాళ్ళ కాళ్ళు కడిగి మా నెత్తి మీద పోసుకోబుద్ధి అయింది. ఎందుకంటే కళాకారుల భవిష్యత్తు కోసం ఆలోచించేటటువంటి ప్రతి నాయకుడిని మేము నెత్తిన పెట్టుకుంటాం. కళాకారుల బతుకులు ఆగం చేస్తానికి మరి చేస్తున్నటువంటి వ్యవస్థలో గత ప్రభుత్వానికి మేము ఏదైతే మా పాటతోటి మా ఆటతోటి మా గత ప్రభుత్వాన్ని ఏ విధంగా దించినామో మరి అదే విధంగా మరి దించాలని మేము కోరుకోవట్లేం. కానీ మా ఖచ్చితంగా ఆ పరిస్థితి మరి దాపురించకుండా ఖచ్చితంగా మాకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఆ పరిస్థితి రానియకండి.
ఇందిరా పార్క్ దగ్గర అవసరం అనుకుంటే మా కుటుంబ సభ్యులతో కూర్చొని, అవసరం అనుకుంటే నీళ్లు ఏమి లేకుండా మరి దీక్ష చేసేటటువంటి మరి ప్రయత్నం కూడా జరుగుతుంది. కాబట్టి దయచేసి మరి రేవంత్ రెడ్డి గారు మా పెద్దన్నగా ముఖ్యమంత్రి గారు, ఎందుకంటే ఇందిరా పార్క్ దగ్గర చేస్తారన్న మీకు ఒక ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ప్రకారం మీకు వస్తుందని చెప్పేసి మేము ఆశపడుతూ మరి ఉద్యోగాలు రావాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. కాబట్టి మా కళాకారుల దుఃఖాన్ని మీరు తీర్చేటటువంటి పెద్దన్నగా మీరు మిగులుతారు కాబట్టి ఖచ్చితంగా మాకు ఉద్యోగాలు ఇచ్చి చరిత్రలో మీరు నిలిచిపోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే మరి మేము ఉన్నటువంటి ఈ పరిస్థితులలో, ఈ దుర్భరమైనటువంటి పరిస్థితులలో మాకు ఆత్మగౌరవంగా బతకాలంటే తెలంగాణ కళాకారుడు ఉద్యమం కోసం రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించినటువంటి కళాకారులు ఈరోజు ఆత్మగౌరవంతో బతుకుతున్నారంటే ఖచ్చితంగా మీ ఫోటో మరి మీ పాదాల ఫోటో కూడా మా మా ఇళ్లలో పెట్టుకొని మేము చూసుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ రేవంత్ రెడ్డి గారు దయచేసి మాకు ఖచ్చితంగా వెంటనే ఇరవై తారీఖు లోపే మరి రాష్ట్ర పెద్దల్ని మీరు పిలిచి ఖచ్చితంగా మరి మా దరువు అంజన్నని, అనోజ్ వెంకన్నని, మరి నన్ను, తర్వాత మా మా తరపున ఉన్నటువంటి రాష్ట్ర కమిటీని అందరినీ కూడా మీరు పిలిచి మరి ఈ యొక్క ఉద్యోగాలు ఇస్తున్నామని చెప్పేసి, ఎందుకంటే మొన్న పాల్వాయి హరీష్ బాబు గారు చెప్పిన అంత మరి బిల్లు పాస్ అయిందనుకొని మేము అందరం కూడా గంతులు వేయడం జరిగింది. మరి అదే విధంగా మరి అదే వ్యవస్థలో మరి ఈరోజు తెలంగాణ కళాకారులకు, ఉద్యమంలో కష్టపడ్డటువంటి కళాకారులకు పన్నెండు సంవత్సరాలుగా కన్నీళ్లతో దుఃఖపడుతూ విన్నవించుకుంటూ ప్రతి మంత్రి గారి దగ్గర తిరుగుతూ వినతి పత్రాలు ఇచ్చుకుంటూ మరి డబ్బులు సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ మరి హైదరాబాద్కు రావడం జరుగుతూ ఉన్నది. ప్రతిసారి కూడా మేము విన్నవించుకోవడం జరుగుతూ ఉన్నది. మరి మీరు ఖచ్చితంగా ఈ యొక్క ఉద్యోగాలు ఇచ్చి మమ్మల్ని కాపాడమని చెప్పేసి మేము ముఖ్యమంత్రి గారికి సవినయంగా చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తూ, మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గత ప్రభుత్వంలో అన్యాయానికి కళాకారులు కూడా రావాల్సిందిగా కోరుతా. ఆత్మగౌరవ పోరాటం, మన తెలంగాణ కోసం కష్టపడ్డాం, తెలంగాణ కోసం కష్టపడడం.
మరి ఈరోజు ఎంతో మంది మరి మంచి మంచి వాళ్ళు మరి వాళ్ళు ఉన్నారు. మరి మేము కష్టపడి కూడా ఈరోజు మా తెలంగాణ గోసపడతా ఉన్నాం. మా గోసని మరి ప్రభుత్వం పట్టించుకొని గోస తీర్చే విధంగా మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం ప్రజా పాలనలో మరి మాకు న్యాయం జరుగుతుందని మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై కళాకారుడా, జై కళాకారుడా, తెలంగాణ ఉద్యమ నిరుద్యోగ కళాకారుల ఐక్యత, తెలంగాణ ఉద్యమ నిరుద్యోగ కళాకారుల ఐక్యత.
ఇంకా ఇంకెవరు
ఎందుకు
మాట్లాడే మాట్లా మనకు ఈ లైవ్ పోతుంది, మాట్లాడరు
అందరు మాట్లాడితే పురుగు పడుతుంది.
అందరు మాట్లాడతా
మాట్లాడరు
ఐదు నిమిషాలు మాట్లాడు.
ఇక్కడ.
అందరంటే మన పురుగు కూడా పడుతుంది.
అరే మాట్లాడేవాళ్ళు మాట్లాడే
అధ్యక్షుడు సెక్రటరీ
చాలా ఇది మాట్లాడాలా?
మాట్లాడే ఏం కాదు,
పని లేదంటే మాట్లాడు.
మాట్లాడదామంటే అందరూ మాట్లాడతారు. ఇప్పుడు మళ్ళీ ఏమి పెట్టినట్టే ఉంటుంది.
ఏం కాదు మాట్లాడే
వాళ్ళే ఇక స్టార్ట్ చేస్తే అందరు పెడతారు
చాలే.
నువ్వు అది లైవ్ పెట్టు,
ఇక.
అందరూ చాలా వరకు మాట్లాడతారు.
పందిరి దాంట్లో వేసిన మా
సరే అయ్యో
వేసిన
రైట్ లైవ్ వస్తుంది కదా.
లైవ్ వస్తూనే ఉంది.
ఇద్దరే బాధ్యులు అనా.
నీ ఫోన్ది నీ ఫోన్ది
ఇప్పుడు స్క్రీను షేర్ చేసినావు అట్లదే
రైట్ పోస్టర్లన్నీ ఒక్కడే పెట్టరు మళ్ళీ.
మాకేరా
దీంట్లో కూడా వస్తుందిగా
పక్కన పక్కన.
మీకే మాకేరా నియోజకవర్గాలు
ఇది స్క్రీన్
స్క్రీన్ షేర్ అదే.
కొన్ని
స్క్రీన్ షేర్ కాదన్నా, నేను ఈ ఛానల్ ఇలా ఓపెన్ చేసి
ఒకటి ఒకటి రెండు చాలా
మీకు ఒకటి రెండు మాకు పది కలిస్తే.
ఆహా, మన నేను ఒక ప్రోగ్రాం పోయినా
అందరిని ఒక అందరిని ఒక లైన్లో లైన్లో పెట్టి అందుకే నన్ను అనా.
నేను ఫోటో దిగొద్దా మరి? నేను దిగొద్దా కిరణ్ అన్న?
మన నేను ఒక ప్రోగ్రాం పోయినా అయితే.
వస్తుందా?
పద్ధతిగా మాట్లాడుతున్నాను.
జై కళాకారుడా, జై కళాకారుడా, వర్ధిల్లాలి కళాకారుల ఐక్యత.
జయప్రదం చేద్దాం పోరు దీక్షను.
విజయవంతం చేద్దాం పోరు దీక్షను, విజయవంతం చేద్దాం పోరు దీక్షను. అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు వర్ధిల్లాలి ఉద్యమ కళాకారుల ఐక్యత, వర్ధిల్లాలి ఉద్యమ కళాకారుల ఐక్యత.
తమ్ముడు మళ్ళీ ఒక ఫోటో తీసుకురావా?
అసెంబ్లీ తీర్మానాన్ని వెంటనే అమలు చేయాలి. అసెంబ్లీ తీర్మానాన్ని వెంటనే, కళాకారులకు ఉద్యోగాలు ఇచ్చే అసెంబ్లీ తీర్మానాన్ని వెంటనే, అసెంబ్లీ తీర్మానాన్ని వెంటనే. వదిలే పోరు దీక్ష, వదిలే పోరు దీక్ష.
మాదంటే దిగో ఇక మనదే మనదే అది.
అందరూ వస్తారా?
అందరు రావాలి తమ్ముడు.
పోస్టర్లు పట్టుకోండి.
జిందాబాద్ ఉద్యమ కళాకారుల సంఘం, జిందాబాద్ ఉద్యమ కళాకారుల సంఘం. జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, జై తెలంగాణ.
మనదేనే మనదే కానీ ఇలా కూడా రెండు మూడు ఉండని అన్న.
అరే అరే రమేష్,
ఇటానా
ఎందుకు జరగాలి చెప్పు.
మీరేగా
నిలబడ్రి నిలబడ్రి నిలబడ్రి.
ఉద్యోగ కళాకారుల ఐక్యత.
వచ్చిందయ్యా. పట్టుకోకుండా చూస్తున్నామేంది?
వీడియో తీస్తున్నా తమ్మి.
ఆయన కాదులే, ఆయన కాదు.
అందరూ ఒక చేత పట్టుకొని వచ్చేలా కుడిచేయి లేపురు. అందరూ ఒకటి అట్లనే ఉండి సైలెంట్ అట్లనే లేపురు. చేతులు లేపితే అడ్డం మొఖాల పైకి లేపు,
మేము చేతులు లేపుతా వాళ్ళ మొఖాలు కనపడవు.
చెవుల కాడ లేపురి, ఇట్లా చెవుల కాడ కనుకోరి చెయ్యి.
పైకి లేపు, నువ్వు కూడా లేపు అట్లే. ఇది చిన్న లేపురి మీరు ఎల్లనా లేపురి లేపాలి.
మేము చేయి లేపుతా వాళ్ళు కనపడరు మరి అనుకోళ్ళు.
ఏ వెనక పెట్టుకో స్వామి.
వెనక పెట్టుకోరు.
అయ్యా ఏంటే కాదురా. అది మంచి అది మళ్ళీ అనుమతి పెట్టలేదు. కట్ చేస్తావా మరి లైవ్?
తీసేస్తా.
సొంత.